హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని మరి ఈ ఇండిపెండెన్స్ డేన మంచి మీకు ఆఫర్తో వచ్చాము. మరి ఈ ఆఫర్స్ తెలుసుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మన MVR ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఈ ఇండిపెండెన్స్ డే బేస్ చేసుకొని ఆఫర్స్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి కోర్సును బేస్ చేసుకొని ఆల్రెడీ ఎస్జిటి పరంగా చాలా బ్యాచెస్ రన్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఎస్జిటి బేస్ చేసుకొని మీకు టెక్స్ట్ బుక్ వైజ్ గా, I mean class wise గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి. అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్. నిన్నటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మరి 14th అనగా నిన్న కదా. సో నిన్నటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజుతో క్లోజ్ చేస్తున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే ఈ రోజు వరకు మాత్రమే అడ్మిషన్స్, అది కూడా ఈ ఆఫర్ కూడా ఈ రోజు వరకే కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా విల్లింగ్ ఉన్న వాళ్ళు జాయిన్ కాగలరు. మరి ఈ బ్యాచ్ కేవలం మనకి ఇంకా 45 డేస్ మాత్రమే ఉంది. సో 45 డేస్ టు 48 డేస్ ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని కరెక్ట్ గా వినియోగించుకుంటే టెట్ లో మీరు పాసిబిలిటీ ఉన్నంత వరకు హై స్కోర్ అయితే చేయడానికి ఇది ఒక మంచి అవకాశము. ఈ 45 డేస్ సమయాన్ని మాత్రము అసలు వృధా అయితే చేసుకోవద్దు. మనము ప్రీవియస్ గా ఇచ్చినటువంటి బ్యాచ్ పర్టికులర్స్ పరంగా కంప్లీట్ గా ఎస్జిటి కోర్స్ బేస్ చేసుకొని క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ 600 రూపీస్ కి ఇచ్చాము. అది కూడా టెట్ తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇచ్చాము. టెట్ తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కేవలము 600 రూపీస్ కి మాత్రమే ఇచ్చాము. మరి ఎవరికైనా విల్లింగ్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ 8341949272 నా వాట్సాప్ నెంబర్. జాయిన్ కావాలి అనుకుంటే ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. మరి 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే ఆఫర్ కూడా చెప్తా. 600 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి PhonePe or Google Pay number 8074177322, P Lakshmidevi అని వస్తుంది. 8074177322. ఈ నెంబర్ కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లు యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది? మరి డైలీ ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి అంటే డైలీ 3 are 4 subjects ఉంటాయి. ఆల్రెడీ ఈరోజు డే 2 షెడ్యూల్ ఇచ్చాము. మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ మీకు డే 1 షెడ్యూల్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. మరి షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి? సో మీరు క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్స్ రాస్తే ఎలా ఉంటుందో మీరే ఒక్కసారి ఊహించుకోండి. సో ఎగ్జామ్ రాసిన తర్వాత ఏ క్లాస్ కి ఆ క్లాస్, ఏ లెసన్ కా లెసన్, ఏ టాపిక్ ఆ టాపిక్, క్లాసెస్ సపరేట్ గా ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా సపరేట్ గా ఉంటాయి. కాబట్టి ఒక టాపిక్ క్లాస్ విన్న తర్వాత దానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తే మీరు ఎక్కడైనా మిస్టేక్స్ చేస్తే సర్చ్ చేసుకోనికి అవకాశం ఉంటుంది. తెలిసి మిస్టేక్స్ చేశారనుకోండి, నేను తెలిసి కూడా మిస్టేక్స్ చేస్తున్నాను, నెక్స్ట్ టైం ఇలా చేయకూడదు అనేటువంటి మైండ్ లో ఆలోచన పెట్టుకుంటే నెక్స్ట్ తెలిసిన బిట్స్ అయితే అసలు మిస్టేక్ చేయరు. సో ఇది మాత్రము గుర్తుపెట్టుకోండి. చాలా మంది విద్యార్థులు తెలిసిన బిట్సే ఆన్సర్స్ ఎక్కువగా రాంగ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే తెలిసిన క్వశ్చన్, ఓకేనా, అత్యుత్సాహంతో కానివ్వండి, టెన్షన్తో కానివ్వండి, అలా మీరు చాలా వరకు తెలిసిన బిట్స్ కూడా రాంగ్ చేస్తారు. సో వాటిని మాత్రం కొంచెము సర్చ్ చేసుకోండి. సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఎప్పుడైనా వాట్సాప్ నెంబర్కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. మరి ఆఫర్ ఏంటి అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఈ రోజు ఎవరైతే కోర్సు జాయిన్ అవుతారో ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ మనం సపరేట్ సపరేట్ క్లాసెస్ ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్ గా మీకు క్లాసెస్ ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ 5 గ్రాండ్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నాము. ఈ రోజు జాయిన్ అయిన వారికి amount same, but 5 grand test ఫ్రీగా ఇస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ సిలబస్ అయిపోయిన తర్వాత మ్యాథ్స్ కు సంబంధించి 5 గ్రాండ్ టెస్ట్లు విత్ ఎక్స్ప్లెనేషన్ తో గ్రాండ్ టెస్ట్లు మీకు 24 marks content first TET base చేసుకుని కాబట్టి 24 marks content, 6 marks methods ఉంటాయి కదా. సో ఒక మోడల్ పేపర్ యొక్క పూర్తి ఎక్స్ప్లెనేషన్ 5 గ్రాండ్ టెస్ట్లు. అదే విధంగా తెలుగు తీసుకున్నాం అనుకోండి, తెలుగు బేస్ చేసుకుని కూడా మీకు 24 మార్క్స్ కంటెంట్ ఉంటుంది, 6 మార్క్స్ మెథడ్స్ ఉంటాయి, 5 గ్రాండ్ టెస్ట్లు. నెక్స్ట్ సైకాలజీ, పెడగాజీ, ఐసీటీ తీసుకున్నాం అనుకోండి, సైకాలజీ, పెడగాజీ, ఐసీటీ తీసుకున్నాం అనుకోండి, దీన్ని బేస్ చేసుకుని కూడా 24 marks content, 6 methods, so grand test లో. నెక్స్ట్ ఇంగ్లీష్ బేస్ చేసుకొని కంటెంట్, మెథడ్స్, గ్రాండ్ టెస్ట్ లో. ఇలా మీకు ఏ సబ్జెక్ట్ మొత్తం మనకు EVS, science, social 24 marks content, 6 methods, ఇలా 5 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని మీకు క్లియర్ గా 5 గ్రాండ్ టెస్ట్లు మీకు విత్ ఎక్స్ప్లెనేషన్ తో ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఏ సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ఆ సబ్జెక్ట్ సంబంధించి క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చామనుకోండి, సో ఆ క్వశ్చన్ తో పాటు దానికి రిలేటెడ్ గా ఉండేటువంటి కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ కూడా క్లియర్ గా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. సో తర్వాత DSCకి సంబంధించి కూడా లాస్ట్ లో DSC మనం వ్యాలిడిటీ మనం DSC వరకు ఇస్తున్నాం కాబట్టి DSC syllabus కూడా యాడ్ చేస్తాం. ఇదే ఫీజులోనే విద్యా దృక్పథాలు యాడ్ అవుతుంది, జీకే యాడ్ అవుతుంది, కరెంట్ అఫైర్స్ యాడ్ అవుతుంది. టెట్ కాకుండా దానికి రిలేటెడ్ గా ఉండేటువంటి ఇంకా ఎక్స్ట్రా సిలబస్ కూడా యాడ్ అవుతుంది. సో మీకు టెట్ తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఈ 600 రూపీస్ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మాత్రమే ఈ అవకాశం అయితే ఇస్తున్నాం. గ్రాండ్ టెస్ట్ అవకాశం అయితే ఈ ఒక్క రోజు మాత్రమే ఫ్రెండ్స్, వినియోగించుకోండి. 600 పెద్ద విషయం అయితే కాదు నాకు తెలిసి. మనం ఇచ్చేటువంటి ఫ్యూచర్స్ ను బేస్ చేసుకొని 600 అమౌంట్ పెద్ద విషయం అయితే కాదు. చూడండి, లెసన్స్ వైజ్, క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఇస్తున్నాము.
అదే విధంగా ఎగ్జామ్స్ ఇస్తున్నాము, నెక్స్ట్ గ్రాండ్ టెస్ట్ ఇస్తున్నాము, టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకునేటువంటి అవకాశం కూడా ఇస్తున్నాం. సో ఇంత మంచి అవకాశం అయితే మిస్ చేసుకోవద్దు. మీ టార్గెట్ టెట్లో మంచి స్కోర్ సాధించాలి అనేటువంటి లక్ష్యంగా పెట్టుకొని మీరు టెట్ బాగా ప్రిపేర్ అవ్వండి. టెట్లో ఎంత మంచి స్కోర్ ఎక్కువ వస్తే మీరు DSCకి అంత దగ్గర అవుతున్నారు అనేటువంటిది మాత్రము మిస్ చేసుకోవద్దు. టెట్లో ఉండే ప్రతి సిలబస్ DSCలో ఉంటుంది యాజ్ యూజువల్ గా. సో టెట్ ప్రిపరేషన్ హై స్టాండర్డ్ లో ప్రిపేర్ అయితే మీరు ఇండైరెక్ట్ గా DSC కూడా ప్రిపేర్ అవుతున్నట్టే. మరి టెట్లో మార్క్స్ పరంగా 20% వెయిటేజ్ మీకు DSCలో ఉంటుంది, అది మాత్రము మిస్ కావద్దు. అది మాత్రము 100% ఆలోచిస్తూ DSC స్కోరే మీ టార్గెట్ అనేటువంటి ఆలోచనతో ప్రిపేర్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఆలస్యం చేయవద్దు, ఈ రోజే జాయిన్ కాగలరు. ఆల్రెడీ బ్యాచ్ నిన్న స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఎవరికైనా జాయిన్ కావాలనుకుంటే ఇంట్రెస్టెడ్ అని, లేదా డైరెక్ట్ గా ఫోన్ పే are Google pay number ఇచ్చాను కదా, 8074177322, పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఈ నెంబర్కి 600 రూపీస్ పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేస్తాం. Wish you all the best. Thank you once again. Happy Independence Day.